ఐదేళ్ల జగన్ పాలనలో జరిగిన విధ్వంసంతో తిరోగమించిన ఆంధ్రప్రదేశ్ను తిరిగి పతాక స్థాయికి చేర్చేలా 2024-25 బడ్జెట్ ఉందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. 2.94 లక్షల కోట్ల బడ్జెట్లో ప్రతి రంగానికి సమపాళ్లలో కేటాయింపులు జరిగాయన్నారు. AP చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పోలీస్ శాఖకు 2024-25 బడ్జెట్లో 8,495 కోట్లు కేటాయించారని మంత్రి తెలిపారు. కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రజారంజకంగా ఉందని ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. తల్లికి వందనం పథకం కోసం, అన్నదాత సుఖీభవకు పథకాల అమలు కోసం తాజా బడ్జెట్లో నిధులు కేటాయించినట్లు తెలిపారు. ఉచిత బస్సు పథకం ఈ ఏడాది అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని పార్థసారథి చెప్పారు. క్రీడారంగానికి ప్రాధాన్యతనిస్తూ 100 కోట్ల రూపాయలను బడ్జెట్లో ప్రకటించడం పట్ల సీఎం చంద్రబాబుకు శాప్ చైర్మన్ రవినాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పటికీ అన్ని రంగాలకు బడ్జెట్లో ప్రాధాన్యం దక్కిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. వైకాపాకు చెందిన కార్పొరేటర్లు, కౌన్సిలర్లు జనసేనలో చేరిన సందర్భంగా పవన్ ఈ వ్యాఖ్యలు చేశారు.
కష్టాల్లో కూడా ఈ రోజున కరెక్టివ్ బడ్జెట్ పెట్టాము. ఈ రోజున గత ప్రభుత్వం చేసిన తప్పులంటే 1,35,000 కోట్లు అప్పు బకాయిలతో చేశాం. మన కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినవి కానీ, ఉద్యోగులకు ఇవ్వాల్సినవి కానీ ఇవి చెప్పేది. వీటన్నిటిని పెట్టుకొని ఈ రోజున ఒక అంటే చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైన అనుభవం ఇస్తే జనసేన దానికి బలమైన చోదక శక్తి ఇచ్చింది. దానికి భారతీయ జనతా పార్టీ దేశ స్థాయిలో వాళ్ళకున్న శక్తి సమర్థత లేదంటే వాళ్ళ అనుభవం ఇవన్నీ పార్టీకి ఉపయోగపడ్డాయి. అలాగే మీరు కూడా ఈ రోజున పార్టీకి వస్తున్నారంటే ప్రతి ఒక్కరూ అంతే నిర్మాణాత్మకంగా అంతే బలం మేము మీకు ఇవ్వగలం, మేము మీ నుంచి తీసుకోగలం.